తెలుగుదేశం కుటుంబ సభ్యులందరికీ నమస్కారం. మన టీడీపీ యాప్ 4 లక్షల రిజిస్ట్రేషన్ పూర్తి చేసుకున్న సందర్భంగా ప్రతి ఒక్కరికి నా అభినందనలు. తెలుగుదేశం పార్టీకి ప్రజలకు వారధిగా నిలిచి, ప్రజలను సోషల్ మీడియా పోస్టుల ద్వారా చైతన్యవంతులు చేసి టీడీపీని ఎన్నికల్లో గెలిపించడానికి మీరు చూపిన చొరవ, చేసిన కృషి అభినందనీయం. అయితే మన పని అప్పుడే అయిపోలేదు. కూటమి ప్రభుత్వంపై జరుగుతున్న విష ప్రచారాన్ని గమనించి ప్రతి ఒక్కరూ నిజాలను ప్రజల్లోకి తీసుకువెళ్లి సమర్థవంతంగా ఈ విష ప్రచారాన్ని ఎదుర్కోవాలి. ఉదాహరణకి మొన్నటి విజయవాడ వరదల్లో మన ముఖ్యమంత్రి, మంత్రులు, కూటమి నేతలు అందరూ రేయింబగలు కష్టపడుతూ ఉంటే ప్రత్యర్థి పార్టీకి చెందిన కొన్ని దుష్ట శక్తులు సహాయం చేయడం మానేసి ప్రజల్లో విద్వేషాలు లేపి ప్రచారం చేసిన విషయం మీ అందరూ గమనించి ఉంటారు. ఇలాంటి చర్యలను మన ముక్త కంఠంతో ఖండించాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిపైన ఉంది. ఈ ప్రక్రియలో మన టీడీపీ యాప్ ద్వారా ఖచ్చితమైన సమాచారాన్ని మీరు తెలుసుకొని విస్తృతంగా ప్రజలకు షేర్ చేయాల్సిన అవసరం ఉంటుంది. టీడీపీ యాప్ రిజిస్ట్రేషన్ కూడా మరింతగా పెంచడంలో మీ పాత్ర మరింత ముఖ్యమైన భూమిక పోషించాల్సి వస్తుంది. ఆ బాధ్యత మీరందరూ తీసుకుంటారని మనస్ఫూర్తిగా నమ్ముతున్నాను. నమస్కారం.